హాయ్, హలో, నమస్తే, welcome to Sweety Kitchen. ఈరోజు శ్రావణ మాసం స్పెషల్గా నేతి బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసుకుందాం. నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోయేలాగా సూపర్ సాఫ్ట్గా అయితే ఉంటాయండి. అలాగే మనం ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టి పడకుండా పొరలు పొరలుగా అయితే వస్తాయి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అప్పుడే నేను ఎలా ప్రిపేర్ చేశానో తెలుస్తుంది మీకే. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ప్రిపేర్ చేసే విధానము: శనగపప్పునైతే నేను ఒక గంట బిఫోరే నానబెట్టుకున్నాను, నీట్గా వాష్ చేసుకొని. ఇప్పుడు ఈ వాటర్ని సపరేట్ చేసుకొని కుక్కర్లోకి వేసేసుకోవాలి పప్పుని. సాంబార్ కావాలనుకుంటే వాటర్ క్వాంటిటీ పెంచుకోవచ్చు, లేదంటే ఈక్వల్ క్వాంటిటీలో వేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు అక్కడ ఉడుకుతూ ఉంటుంది, ఇక్కడ పిండి అయితే కలుపుకుందాం. పిండి మనకి ఎంతసేపు ఎక్కువ నానితే అంత బాగొస్తాయి అన్నట్టు బొబ్బట్లు. మైదా పిండి తీసుకున్నానండి, గోధుమ పిండి లేదు ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర, అందుకే మైదా పిండితో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మైదా పిండిలో కొద్దిగా pinch of salt, pinch of పసుపు వేసుకొని, ఒక టీ స్పూను షుగర్ వేసుకొని, అలాగే ఒక టీ స్పూను నెయ్యి వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి పంచదార వేసుకోవడం వల్ల బొబ్బట్లు అనేవి ఎంతసేపు పెట్టినా కూడా అస్సలు గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక ఇప్పుడు దీన్ని ఇంకొక బౌల్లోకి తీసేసుకొని పైన ఒక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్లు కానీ నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకొని ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా చేసుకొని పైన క్లోజ్ చేసుకొని నానబెట్టుకోవాలన్నట్టు. పప్పు కూడా ఇక్కడ ఉడికి పైన విజిల్ కూడా గాలి కూడా పోయిందండి. పప్పు చూస్తే పప్పు అనేది ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉడికిండాలి. చూడండి, ఈ విధంగా ఉడికిండాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ని సపరేట్ చేసుకొని పప్పు మాత్రము మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోనే కొద్దిగా బెల్లం కూడా వేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా ఫుల్గా వేసుకోలేదు, హాఫ్ క్వాంటిటీ వేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టాను. కొన్ని సరిపడా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆ పూర్ణం మొత్తానికి కుక్కర్లోకి వేసేసుకొని ఇంకా స్వీట్కి సరిపడా ఇంకొంచెం బెల్లం వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. బెల్లం మొత్తం ఈ విధంగా మెల్ట్ అయ్యి చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి యాలకుల పొడి, శుంఠి పౌడర్ కూడా వేసుకొని ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మనకి పూర్ణం అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పూర్ణం అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చాక చూడండి, మనకి ఇలా స్పూన్తో తీసుకుంటే ఇలా కింద పడదు, ఉండలాగా వస్తుంది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇందులో ఇంకొక టీ స్పూను నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసి చల్లారడానికి అయితే పెట్టుకోవాలి.
పూర్తిగా చల్లన్న తర్వాత దీన్ని అనేది ఇక్కడ చూపించిన విధంగా ఉండల్లాగా ఈ విధంగా అన్నీ ఒకే సైజులో లడ్డుల్లాగా చుట్టి పెట్టుకోవాలన్నట్టు. ఇక్కడ పిండిని అనేది బాగా నీట్ చేసుకొని ఇంకొక 2 టీ స్పూన్లంతా నెయ్యి అయితే వేసుకుంటున్నాను ఇందులో నేను. ఈ విధంగా పైన ఒక 2 టీ స్పూన్లంతా నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం లడ్డు కన్నా పిండి అనేది కొద్దిగా తక్కువ అన్నట్టు తీసుకొని ఈ విధంగా లడ్డులాగా చేసుకోవాలి. కావాలంటే మొత్తం పిండి లడ్డులాగా ప్రిపేర్ చేసుకొని తర్వాత బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్కటిగా ఈ విధంగా తీసుకొని కూడా చేసుకోవచ్చు. చూడండి, పూర్ణం బౌల్ కన్నా ఈ పిండి బౌల్ చిన్నగా ఉండాలి. తర్వాత ఈ విధంగా బటర్ షీట్ పైన కానీ లేదంటే ఆయిల్ పేపర్ ఏదో ప్లాస్టిక్ పేపర్ పైన కానీ నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసి ఈ విధంగా పిండిని పెట్టి ఫ్లాట్గా చేసుకొని దానిపైన పూర్ణాన్ని పెట్టుకోవాలి. రాని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు, వచ్చే వాళ్ళు చేతిలో కూడా చేసుకోవచ్చండి. చేతితో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అరిచేతిలో పెట్టుకొని తర్వాత ఈ విధంగా పైన ఇంకో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇప్పుడు రివర్స్లో పెట్టుకొని పైన ఒక ప్లాస్టిక్ షీట్ అయినా లేదంటే బటర్ షీట్ ఉంటే బటర్ షీట్ అయినా పెట్టుకొని చేత్తో అయినా లేదంటే ఇక్కడ చూపించిన విధంగా చపాతీ కర్రతో అయినా మనకి వీలైనంత పల్చగా చేసుకోవాలి. మీకు పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు, మందంగా కావాలంటే మందంగా చేసుకోవచ్చు. మాకైతే పల్చగా ఉంటేనే ఇష్టం అండి, అందుకే నేను ఈ విధంగా పల్చగా చేసుకుంటున్నా. చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం అయినా చాలా సులభంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒత్తుకొని ఫ్లాట్గా చేసుకొని ఆ మందంలో అన్నట్టు పెనం మీద వేసేసుకొని పైనుంచి నెయ్యి కానీ ఆయిల్ కానీ, నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్నామంటే మనకి నేతి బొబ్బట్లు అనేవి రెడీ అయిపోతాయి. టేస్ట్ అనేవి చాలా బాగుంటాయండి. మనం ఇక్కడ ఫుల్గా నెయ్యినే వాడుతున్నాం కాబట్టి నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోతాయి, అంత బాగుంటాయి సాఫ్ట్గా అన్నట్టు. చూడండి, మనకి ఇలా తుంచితే కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా అన్నట్టు తెలిసిపోతుంది. మనం ఎంతసేపు పెట్టినా కూడా అలాగే ఈ విధంగా పొరలు పొరలుగా బాగా సాఫ్ట్గా అయితే ఉంటాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కనుక కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye.